హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అయితే పండు మిరపకాయల పచ్చడి నూరుదాం అనుకుంటున్నా. చూడండి, మొన్న రేగ్గాలకి వెళ్ళా కదా, రేగ్గాలకి వెళ్ళినప్పుడు ఆ రేగ్గాలు తిని నా గొంతు బొంగరపోయింది, అందుకు మాట్లాడలేకపోతున్నా. టమాటాలు, ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు అంటారు వీటికి, ఉల్లిగడ్డలు అంటారు. మేమైతే ఎక్కువ శాతం ఉల్లిగడ్డలే అంటాం. ఈ రోజు అయితే నేను పండు మిరపకాయల పచ్చడి నూరని పోతున్నా. చూడండి ఎట్లా ఉంటుందో. పండుమిరపకాయల పచ్చడి మనము వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత బాగుంటదంటే అసలుకి మామూలు టేస్ట్ ఉండదు అనమాట. పచ్చిమిరపకాయల పచ్చడి కూడా బాగానే ఉంటది, కానీ అది కొంచెం కడుపులో మంటగా ఉంటది. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి ఇంకా అది కడుపులో మంట, గ్యాస్ ట్రబుల్ అయిన వాళ్ళకి గొంతులో మంట, గుండెల్లో మంట ఉంటది. ఈ పండు మిరపకాయల వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు మనకైతే. మొన్న నేను మిరప దంచినవేనా కదా చేసా. ఇంకా మా ఊర్లో అయితే మాకు రోడ్డు పక్కనే కాబట్టి ఆటోలు పోతుంటాయి, బస్సులు పోతుంటాయి, లారీలు పోతుంటాయి. ఇక ఇప్పుడు ఒక ఆటో కూడా వస్తున్నట్టుంది, కూలోళ్ళ ఆటో. ఇప్పుడు ఆటో కూడా పోయింది కదా. ఇంకా గట్టిగా చెప్పాలంటే అగో కాకులు అరుస్తుంటాయి, కోళ్ళు అరుస్తుంటాయి, కుక్కలు అరుస్తుంటాయి. మీరు అవేం పట్టించుకోకండి, నా మాటలే వినండి, సరేనా? ఇప్పుడైతే నేను పండు మిరపకాయల పచ్చడి చేస్తున్నా. ఇగో మిరపకాయలకైతే తొడిమెలు తీసేసిన. 4 టమాటాకాయలు తీసుకున్నా. మాకెళ్ళి అయితే టమాటాలు రేటు తగ్గినాయి. ఇలా మంచిగా కడిగేసుకోవాలి. మాకెళ్ళి అయితే మంచిగా టమాటాల రేట్ అయితే తగ్గినాయి అన్నమాట. ఇలా కట్ చేసుకుంటే తొందరగా ఏగుతాయి అవి. పచ్చడి చేయడం కూడా 4-5 రకాలు ఉంది. నేనైతే ఒక రకం చేసి చూపిస్తాను మీకు. చాలా మందికి పచ్చడి నూరడం రాదు, ఇది చూసి కంపల్సరీగా అయితే ట్రై చేయండి. పచ్చడి తినాలని ఆశగా ఉంటది కానీ రాదు. 100 రూపాయలకు 6 కేజీలు ఇచ్చారు మా ఊర్లో ఇవి. ఇగో సన్నవి ఉన్నాయి, వీటిలో ఇంకా బాగా కుళ్ళిపోయినవి ఉన్నాయి, పాడైపోయినవి ఉన్నాయి. అవి ఇట్లా చూసి కోసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇంకా చాలులే. ఈ రోజు అయితే నేను పండుమిరగాయల పచ్చడి నూరబోతున్నా. చూడండి, సింపుల్గా మనము పండుమిరపకాయల పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తా చూడండి. గ్యాస్ అంటించిన తర్వాత ఇది బొచ్చని అంటారు, గోళం అంటారు దీనికి మాకెళ్ళి, ఏదైనా పిలుచుకోవచ్చు. ఇదిగో ఇలా మిరపకాయలు కడిగేసుకోవాలన్నమాట నీట్గా.
పండుమిరపకాయల పచ్చడిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి ఇలా, లేకపోతే నల్లగా మాడిపోతుంది. ఎర్రగా ఉన్న చట్నీ కారము నల్లగా అయిపోతుంది మిరపకాయలు మాడి. ఇట్లా ఆయిల్ కూడా మీద పడుతుంటుంది, ఎందుకంటే మనం మిరపకాయలు కడిగినాం కదా, ఆయిల్ తర్వాత ఈ నీళ్లు రెండు కలిపి చిటపటలాడుతున్నాయి. కనిపిస్తున్నాయి మిరపకాయలు. మిరపకాయలు చూడండి బాంబులు పేలినట్టు పేలుతున్నాయి. నాయన ఇలా వేయించుకోవాలి, ఇంకా కొంచెం వేగాలి. ఎంత నోరు మంట ఉన్నా ఇట్లా మనం మిరపకాయలు వేయించుతున్నాం కదా నూనెలో, ఏంటో దీపావళి బాంబులు పేల్చినట్టు పేలుతున్నాయి. ఎంత నోరు మంటున్నా ఇట్లా మంచిగా నూనెలో వేగుతున్నాయి కాబట్టి అంత నోరు మంట అయితే ఉండదు, భయపడకండి. ఇట్లా మంచిగా ఇట్లా మాడిపోయినాయి కదా, ఇప్పుడు మనం తీసేసుకోవాలి ఒక గిన్నెలో. ఇట్లా టిష్యూ పీకలండి, ఇగో ఇట్లా మనం తీసేసుకోవాలి ఒక గిన్నెకి. తర్వాత టమాటాలు, దీంట్లో కూడా కొంచెం నూనె వేసుకోవాలి. అంటే మనం మిరపకాయలు వేయించిన నూనె ఉంది దాంట్లో, ఇంకా కొంచెం వేసుకోవాలి, లేకుంటే టమాటాలు మాడిపోతాయి. కలిపి మంచిగా మూత పెట్టేసుకుంటే అదే మగ్గుతుంది. టమాటాలు అయితే వేగింది కదా, మంచిగా ఇట్లా వేయించుకోవాలన్నమాట. ఇగో టమాటాలు వేయించినా కదా, కొంచెం తొక్కు కూడా వేస్తున్నా. తొక్కు వేసుకుంటే అంత ఘాటు రాదు మిరపకాయ, ఒకవేళ మంట ఉన్నా. ఎర్రగడ్డ వేస్తున్నా. మిరపకాయలు అయితే వేస్తున్నా అనమాట. కొంచెం ఉప్పు వేసుకుంటాం.
ఇలా గంటెతో మొత్తం ఇట్లా జరుపుకొని నీట్గా ఇలా నూరుకోవాలి పచ్చడి. దీన్నే రోటి పచ్చడి అంటారు. మనం వేడి వేడి అన్నంలో తినొచ్చు, ఇంకా నూకల అన్నంలో తినొచ్చు, సద్దన్నము, జొన్నన్నము, రాగి సంగటి ఏదైనా కూడా ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కనుక తింటే ఇంకా టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ పచ్చడి అంటే. పచ్చిమిరపకాయల పచ్చడి కన్నా నేను ఈ పచ్చడినే ఎక్కువ ఇష్టపడతా. చూడండి పచ్చడి ఎంత ఎర్రగా ఉందో. తొక్కేస్తున్నా. టమాటాలలో ఉన్న కొంచెం టమాటాల రసమైన ఆయిల్ ఉంటుంది కదా, అవన్నీ తీసేయాలి. ఎందుకంటే టమాటాలు మెదగవు మనం దంచుతున్నప్పుడు. ఇలా మా ఊర్లో గుడ్లు పోతున్నాయి. నేను ఈరోజు పని పోలేదు. చిన్నప్పుడు మన అమ్మోళ్ళు కానీ అవ్వోళ్ళు కానీ దాది వాళ్ళు ఎవరన్నా పచ్చడి నూరుతుంటే మనం వెళ్ళి సపక్కిన ఇలా నాకేటోళ్ళం కదా. మా కౌశికి పడుకొని ఉందిలే, పెద్ద అయితే ఇంకా ఆ పాప కూడా వచ్చి నాకుతుంది, మా అమ్మ భలే పచ్చడి నూరుతుంది అంటారు. నీకన్నా సైడ్ ఇదో ఎర్రగడ్డలు వేస్తున్నాం. పచ్చడి కొంచెం నూరిన తర్వాత వేసుకోవాలి, ఇవి మెత్తగా మెదిగినా బాగుండవు ఉల్లిగడ్డలు. ఇప్పుడు మనము కొంచెం పచ్చడి నాకి చూస్తా ఉండు. పచ్చడి అయితే సూపర్ సూపర్గా ఉంది. పచ్చడి అయితే చాలా బాగుంది, కానీ కొంచెం ఉప్పు తక్కువైంది. ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ ఆయిల్ ఉంది కదా, ఆయిల్ కొంచెం నీళ్ళు, అదే టమాటాల రసం ఉంటుంది, ఇది కూడా వేసుకొని రుబ్బుకుందాం. ఒకసారి ఇలా ట్రై చేయండి. సింపుల్గా రోటి పచ్చడి బాగుంటుంది. చట్నీ నాకైతే చట్నీ చూస్తుంటేనే నోరు ఊరుతుంది. గబగబా మొహం కడుక్కొని తినేయాలి. అది రోటి పచ్చడి అయితే అయిపోయింది కదా. ఇలా పచ్చడి తీసుకోవాలి మనం. రోజు పండు మిరపకాయల పచ్చడి నూరే కదా నేను, రోటి పచ్చడి. అది ఎలా ఉందో మీరు కామెంట్ పెట్టండి. నా పచ్చడి ఎలా ఉందో, ఇట్లా కాదు అట్లా అని. సరే, మీకు తెలిసినట్టు మీరు పెట్టండి, నాకు తెలిసినట్టు నేనైతే పచ్చడి నూరినా. సరే నా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఇలా తినండి, చాలా బాగుంటుంది. సరేనా?